Hello all, welcome to M and V food blogs. ఈ రోజైతే Royyala Kuraతో పాటు Flavour Rice కూడా చేశాను. టేస్ట్ అయితే అద్దరిపోతుంది. ఎలాంటి హడావుడి లేకుండా ఉన్న మసాలాలనే యూజ్ చేసి చేస్తున్నాను. టేస్ట్ కూడా అద్భుతంగా ఉంటుంది. ఏ మాత్రం కూడా డిసప్పాయింట్ అవ్వరు. ట్రస్ట్ మీ, ఈ రెసిపీ మీకు బాగా నచ్చుతుంది. ముందుగా మనం చేయాల్సిందల్లా ప్రాన్స్ని వాటర్లో బాయిల్ చేసుకోవాలి. అంటే నీళ్ళు ఉంటాయి కదా, వాటిలో కాస్త ఉప్పు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, చెక్క, లవంగ, బిర్యానీ ఆకు, మిరియాలు, వీటన్నిటిని నీళ్ళల్లో బాగా మరిగించాక ప్రాన్స్ని వేసి మంచిగా ఉడికించుకోవాలి. ఒక పది నిమిషాలు అలా బాయిల్ చేసుకున్నాక ఇప్పుడు ప్రాన్స్ని అలాగే వాటర్ని మనం సెపరేట్ చేసుకోవాలి. ఈ వాటర్ని మనం Rice ఉడికించుకోవడానికి యూజ్ చేస్తాం. ఇప్పుడు Prawns Curry కోసం ప్యాన్లో ఆయిల్ని యాడ్ చేసి ఈ ఆయిల్ కాస్త వేడయ్యాక ఫస్ట్ అయితే కరివేపాకు యాడ్ చేస్తున్నాను. ఆ తర్వాత కొన్ని పచ్చిమిర్చి కూడా యాడ్ చేసి లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇవి చిటపట అన్నాక ఉల్లిపాయలను కూడా వేసేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు ఎంత బాగా వేగితే అంత టేస్ట్ ఉంటుంది. పచ్చిగా ఉంటే అస్సలు టేస్ట్ బాగోదు. ఆ తర్వాత ఉప్పు, కొంచెం పసుపు కూడా యాడ్ చేసేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు వేగేలోపు స్టవ్ మీద అన్నం కూడా పెట్టేసుకుందాం. సో ప్రాన్స్ వాటర్ ఉంది కదా, ఇవి అయితే నాకు టూ గ్లాసెస్ వచ్చాయి. నేను తీసుకున్న Rice వచ్చేసరికి రెండు గ్లాసులు అనమాట. అంటే వన్ is to two రేషియోలో వాటర్ని యాడ్ చేస్తున్నాను. ఇందులోనే కాస్త ఉప్పు కూడా యాడ్ చేశాను. ఆల్రెడీ వాటర్లో సాల్ట్ ఉంది, కానీ Rice కూడా యాడ్ చేసాం కదా, దానికి తగ్గట్టుగా కొంచెం సాల్ట్ వేసాను. అలాగే జీలకర్ర యాడ్ చేశాను. మీ దగ్గర ఉంటే షాజీరా వేయండి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసి ఒకసారి మిక్స్ చేసేసి స్టవ్ మీద పెట్టి ఉడికించేసుకోవటమే. నార్మల్గా నాన్ వెజ్ చేసుకున్నప్పుడు ప్లెయిన్ Rice కాకుండా ఇలా అప్పుడప్పుడు Flavour Rice ట్రై చేయండి. నిజంగా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సో స్టవ్ మీద పెట్టేసి ఉడికించుకోవాలి. మరోపక్క ఉల్లిపాయలు మంచిగా వేగిపోయాయి అనమాట. సో ఒకసారి కలిపేశాను. తర్వాత రెండు టమాటాలను కూడా ముక్కలుగా కట్ చేసి అవి కూడా వేసేసాను. ఒకసారి మంచిగా కలిపేసి ఈ టమాటాలని మంచిగా సార్ట్ చేసుకున్నాక మాత్రమే ఆల్రెడీ బాయిల్ చేసి పెట్టుకున్న ప్రాన్స్ని వేసేసుకోవాలి. నేను ప్రాన్స్ హాఫ్ కేజీయే తీసుకున్నాను. బాయిల్ చేశాక ఏంటో చిన్నగా ముడిచిపోయి కొంచెం అయిపోద్ది అనమాట. సో ఒకసారి మంచిగా మిక్స్ చేసేసాక ఉల్లిపాయలు వీటిని ఒక రెండు నిమిషాలు వేయించుకొని మూత పెట్టి మగ్గించేసేయండి. చూసారా ఎంత బాగా ఫ్రై అయిందో. ఇంకేముంది, మరొకసారి కలిపేసి ఇందులోనే కారం యాడ్ చేయాలి. నేనైతే పచ్చి కారం యూస్ చేస్తున్నాను, సో స్పైసీగా బాగుంటుంది. కారంతో ఒకసారి రెండు నిమిషాలు ఫ్రై చేశాక, అంటే ఆ కొంచెం పచ్చిదనం ఉంటుంది కదా కారంలో, అది పోయాక నేను గరం మసాలా యాడ్ చేశాను. గరం మసాలా కూడా యాడ్ చేసి రెండు నిమిషాలు ఫ్రై చేసి తర్వాత ఒక గ్లాస్ ఆర్ టూ గ్లాసెస్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. కాస్త గ్రేవీగా థిక్గా రావాలంటే ఇలా క్వాంటిటీని బట్టి మనం వాటర్ యాడ్ చేసుకొని కాస్త మగ్గించుకోవాలి. అంటే మూత పెట్టి కాస్త ఉడికించేసుకోవాలి. మరో పక్క Rice ఆల్మోస్ట్ అయిపోవచ్చింది, లైట్గా తడి ఉందన్నమాట. సో ఒకసారి మిక్స్ చేశాను పైకి కిందకి. తర్వాత మరొకసారి మంచిగా మూత పెట్టేసి మగ్గించేస్తే ఫైవ్ మినిట్స్ Rice అయిపోతుంది.
ఇటువైపు కర్రీ కూడా అయిపోవచ్చిందనమాట. సో ఒకసారి కలిపేశాను. చక్కగా గ్రేవీగా థిక్గా చాలా బాగుంది. లాస్ట్లో కొత్తిమీర కూడా వేసేసి మరొకసారి కలిపేయటమే. ఈ రెసిపీస్ రెండు కూడా పూర్తిగా నా ఓన్గా చేసిన రెసిపీస్ అనమాట. ఎక్కువ మసాలాలు నేను అసలు యూస్ చేయను ఇంట్లో చేసేటప్పుడు. సో అప్పుడప్పుడు ఓవర్ స్పైసెస్ లేకుండా సింపుల్గా Prawns Curry ఇలా ట్రై చేయండి. అండ్ Flavour Rice కూడా రెడీ అయిపోయింది. అలా ప్లేట్లో వేడిగా Flavour Rice పక్కనే సింపుల్గా చేసుకున్న Prawns Curry కూడా రెడీ అనమాట. సో టేస్ట్ అయితే నిజంగా చాలా చాలా బాగుంది. ఈ Prawns Curry ఇంకా Flavour Rice రెండు కాంబినేషన్ చాలా బాగుంటుంది. కలిపి తింటుంటే అచ్చం బిర్యానీ తిన్నట్టే ఉంటుంది. ఎందుకంటే మనం యూస్ చేసింది ఆల్మోస్ట్ కొన్ని బిర్యానీ స్పైసెస్ అండ్ కొంచెం గరం మసాలా కదా. సో టేస్ట్ అయితే నిజంగా బాగుంటుంది. ఎప్పుడు ప్లెయిన్గా సింపుల్గా కాకుండా అప్పుడప్పుడు ఇలా Flavour Rice కూడా ట్రై చేయండి, టేస్ట్ అయితే అత్తిరిపోతుంది. రెండింటి కాంబినేషన్ సెట్ అసలు నిజంగా చాలా బాగుంటుంది. ఇంతకీ మీకైతే ఎలా ఇష్టం Prawns Curry, మీరైతే ఎలా చేస్తారు కమెంట్ చేసేయండి. ఈ టూ రెసిపీస్ కూడా ట్రై చేసి ఎలా ఉందో నాతో షేర్ చేసుకోండి. ఈ వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరన్నా ఉంటే ఛానల్ని ఒకసారి చెక్ చేసి నచ్చితే సబ్స్క్రైబ్ చేసేయండి. ఆ తర్వాత హ్యాపీగా బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తే ఫ్యూచర్లో వచ్చే వీడియోస్ అన్నీ మీకు డైరెక్ట్గా ఫోన్లోకి వచ్చేస్తాయి. లైక్ చేయటం మాత్రం అసలు మర్చిపోవద్దు. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అప్పటి వరకు మీ మౌనిక సాగర్ సైనింగ్ ఆఫ్.